శ్రీ పుట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి కావలిపట్నంలో శ్రీ లక్ష్మీ ఇన్స్టిట్యూట్ ఆఫ్ మెడికల్ సైన్స్ కాలేజ్ ఆఫ్ ఫిజియోథెరపీ మొదటి గ్రాడ్యుయేషన్ కార్యక్రమాన్ని కళాశాల చైర్మన్ కె ఆదినారాయణ రెడ్డి కళాశాల ప్రిన్సిపల్ సెక్రటరేట్ కరస్పాండెంట్ డాక్టర్ మాధవరెడ్లు లక్ష్మీ ఇన్స్టిట్యూట్ ఆఫ్ మెడికల్ సైన్స్ కాలేజ్ ఆఫ్ ఫిజియోథెరపీ మొదటి గ్రాడ్యుయేషన్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు పై కార్యక్రమములకు ముఖ్య అతిథులుగా కావలి ఎమ్మెల్యే శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి కావలి ఆర్డీఓ కృష్ణాలు పాల్గొన్నారు శ్రీ లక్ష్మి ఇన్స్టిట్యూట్ ఆఫ్ మెడికల్ సైన్స్ అండ్ ఫిజియోథెరపీ కళాశాల ప్రిన్సిపల్ మాధవరెడ్డి ఎమ్మెల్యే శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి మరియు కావలి ఆర్డీఓ వంశీకృష్ణలను ఆత్మీయ ఘన స్వాగతం పలికారు మొదటి గ్రాడ్యుయేషన్ సందర్భంగా ఎమ్మెల్యే శ్రీ దగ్గమాడి వెంకటకృష్ణారెడ్డి మాట్లాడుతూ ప్రజాసేవలో గ్రాడ్యుయేషన్ పొందిన విద్యార్థిని విద్యార్థులు అంకిత భావంతో ప్రజాసేవ చేయాలని ప్రస్తుతం అత్యాధునిక సాంకేతికం పెరుగుతున్న ఈ రోజుల్లో ఏఐ టెక్నాలజీని మించి ఫిజియోథెరపీలో ముందుకు సాగాలని గ్రాడ్యుయేషన్లోని విద్యార్థిని విద్యార్థులను ఎమ్మెల్యే గగమాటి వెంకటకృష్ణారెడ్డి ప్రోత్సహిస్తూ అభినందించారు గ్రాడ్యుయేషన్ పూర్తి చేసుకున్న విద్యార్థిని విద్యార్థులు ఉన్నత స్థాయిలో ఎదిగి సమాజంలో మంచి పేరు ప్రఖ్యాతలు తెచ్చుకోవాలని ఎమ్మెల్యే గగమాటి వెంకటకృష్ణారెడ్డి గ్రాడ్యుయేషన్ విద్యార్థిని విద్యార్థులను కోరారు పై కార్యక్రమంలో పై కార్యక్రమంలో కావలి ఆర్డీఓ వంశీకృష్ణ డాక్టర్ రవికుమార్ డాక్టర్ ఆనంద్ కుమార్ డాక్టర్ ప్రసాద్ రెడ్డి డాక్టర్ ఎస్ గోపికన్నన్ తదితరులు మరియు గ్రాడ్యుయేషన్ పూర్తి చేసుకున్న విద్యార్థిని విద్యార్థులు వారి తల్లిదండ్రులు పాల్గొన్నారు meet a patient and this certificate you should use in this way that you should bring their life back to normal so you are nobody will come with you with normal person so they will come with some pain some deformity some uh, dreadful disease whatever else what all the thing you are you are treating a a person who are very important to their family so if any any simple mistake or any इरेवेंटर इरेगुले सो यू शुड का ड्यूटीबिलिटी to construct or to destruct. Uh, unknowingly, they might uh, did the mistake, but don't blame any any other doctor and give proper instructions and proper treatment. If you don't know treatment, you try to find out the proper treatment. Take time and do it, but don't. Modern thing, and the other one is to graduate. And we graduate, I go, I can do the professional of the चूजूंगा जर्नी లక్ష్మి ఇన్స్టిట్యూట్ ఆఫ్ మెడికల్ సైన్సెస్ ఆఫ్ ఫిజియోథెరపీ చైర్మన్ ఆదినారాయణ రెడ్డి గారు మిత్రులు మాధవరెడ్డి గారు కావలి డివిజనల్ అధికారి కుట్ శ్రీ కృష్ణ గారు కాబలి డాక్టర్స్ అందరికీ సెకండరీ ఎడ్యుకేషన్ అయ్యింది హైయర్ ఎడ్యుకేషన్లో గ్రాడ్యుయేషన్ పూర్తి చేశారు అంటే పరిపక్వతికి పూర్తి చిరునామా గ్రాడ్యుయేటర్స్ ఎలా మనసులో ఆలోచనని పెంపొందించుకునే వయసు ఈ మూడు సంవత్సరాలు లేదా నాలుగు సంవత్సరాలు అందుకే దాన్ని గ్రాడ్యుయేట్ అని ఆ గ్రాడ్యుయేట్ అయితే పరిపూర్ణమైన మనిషిగా మీరు అవతారం ఎత్తినట్టు ఇప్పటి వరకు తల్లి చాటు తండ్రి చాటు గురువు చాటుగా మీరు బతికిన జీవితంలో ఇక నుంచి మీ జీవితానికి మీరే శోభాను వేసుకోవాలి ఆ మీరే ఎదగాల్సినటువంటి అవసరం ఉంది ఈ ఇప్పటి వరకు తల్లిదండ్రులు మీకు ఒక కళాశాలను అప్పు చెప్పారు మీ భావాలకు మీ ఆలోచనలకు మీ బాడీ లాంగ్వేజ్కి సరిపోయేటువంటి ఎడ్యుకేషన్ చూజ్ చేసుకున్నారు దాన్ని మీ తల్లిదండ్రులు ప్రోత్సహించారు మీరు అందరూ కూడా ఉన్నతమైన శిఖరాలు ఎదగతారని ఆ శిఖరాలలో ఉన్నత స్థాయికి ఎదుగుతారని సమాజంలో ఒక బతుకుతారని కోటి కళలతో మన తల్లిదండ్రులు చదివించాను పరిస్థితి వచ్చింది రోజు ఆర్థోపెడిక్ నుంచి న్యూరాలజీ అన్ని రకాలుగా ఫిజియోథెరపీ మీద డిపెండ్ అయ్యే పరిస్థితి వచ్చింది ఒక పునర్జన్మ డాక్టర్ గా బతికించి మీ దగ్గరికి పంపిస్తే పునర్ పునర్జన్మ నుంచి నడకలు మళ్ళా తల్లి తండ్రి చిటిక నేలు పట్టుకుని ఏదైనా నడిపించి బుడిబుడి ముడి నడకలు నేర్పించి మోకాళ్ళ మోకాళ్ళ మీద కానించి మళ్ళా నిలబడి మాటలు నేర్పారో అటువంటి తల్లిదండ్రుల పాత్రలు మళ్ళా మీరు రాబోతున్నారు వాళ్ళందరికీ కూడా మళ్ళా నడక నేర్పాలనేటువంటి పవిత్రమైన ఒత్తిడి చేయబడినటువంటి మిమ్మల్ని సర్వదా సర్వదా అభినందిస్తూ ఎంతో మందికి మీరు తాతలు కాబోతున్నారు ఎంతో మంది వయసుతో తారత లేదు కులంతో తారత్యత లేదు రంగుతో తారత్యత లేదు మీ వృత్తి చాలా పవిత్రమైంది మీరు తాకే శరీరం నల్లగా ఉందనో వాడిపోయిందనో పడిపోయిందనో అందంగా లేదని కాదు మీ కళ్ళకి ఒకటే వాడు మన బిడ్డ ఆ బిడ్డని ఎలా మనం అన్ని రకాలుగా మూడు నెలల బిడ్డని తల్లి ఎలా ప్రేమిస్తుందో ఎలా లాలిస్తుందో మీ పాత్రకి మీ కళ్ళకి కూడా అలాగే కనిపించాలి ఈ శరీరం చూడటానికి అందంగా లేదని చెయ్యి తాకపోయినా ఈ ఈ మనిషి అందంగా లేదని తాకకపోయినా ఈ కాళ్ళు వంకరంగా ఉన్న తాకకపోయినా మిమ్మల్ని నమ్మి మీకు అప్పచెప్పిన శరీరం బడిసిపోతుంది ఒడిసిపోతుంది జీవితంలో సాధన లేక వాళ్ళు అలసిపోతారు కుటుంబానికి నిరాదరకు గురైపోతారు అటువంటి వ్యక్తులు మీకు అప్పచెప్పినప్పుడు మీరు బిడ్డల కంటే ఎక్కువగా చూసుకోవాలి వాళ్ళని మళ్ళా నడక నేర్పాలి మాట నేర్పాలి అన్ని రకాలు నేర్పి ఒక నూతన జన్మకి కారకులుగా మీరు అవుతారని మిమ్మల్ని అందరం కూడా ఆశీర్వదిస్తూ ఇంకొకటి కూడా చూడండి రాబోయే కాలంలో ఏ ఇప్పటికే ఒకటే ఏ టెక్నాలజీ విపరీతంగా ఎరిగిపో పెరిగిపోతున్న రోజుల్లో ఈ రోజు డాక్టర్ల బదులుగా ఏ వస్తున్నా ఎన్ని ఏఐలు వచ్చినా ఎంతమంది డాక్టర్ల డాక్టర్లు ఉత్పన్నమైన ఫిజియోథెరపీ జీవిత కాలం సజీవంగా ఉంటుంది కొన్ని వేల సంవత్సరాల పాటు ఫిజియోథెరపీ డిపార్ట్మెంట్ అనేది దినదినాభివృద్ధి చెందుతుండే తప్ప దీనికంటూ అంతమలేదు అటువంటి పవిత్రమైన వృత్తిలో ప్రొఫెషన్ ఎన్నుకున్న మిమ్మల్ని అందరినీ కూడా మిమ్మల్ని అందరినీ కూడా అభినందిస్తూ ఒక మంచి కార్యక్రమంలో అవకాశం కల్పించినటువంటి మిత్రులు మాధవ్ రెడ్డి గారిని అభినందిస్తూ ధన్యవాదాలు అండ్ పూర్ణిమ గారు ఐ రిక్వెస్ట్ కేదర్నాథ్ గారు అండ్ పూర్ణిమ గారు కమాండ్ Turn out Okay, sir. Please, sir. Second, one second, sir. Next, shake for C. sir. One second, sir. Okay, sir. Okay, sir. Okay, sir. Okay, sir. Hey, Kote Congratulations, S. Suresh Kumar, profession of physiotherapy. I solemnly, I solemnly, and willingly, and willingly. Pledge, the pledge the following: I will respect, I will respect, the rights, the rights, and dignity, and dignity, of all individuals, of all individuals, and will provide, and will provide. కంప్యాషనెట్ కేర్ ఐ విల్స్ట్ వర్తి టు మై పేషెంట్స్ అండ్ క్లైంట్స్ అదర్ ఆస్పెక్ట్స్ ఆఫ్ ఫిజయోథెరపీ ప్రాక్టీస్ Интересно. అందరికీ నమస్కారం ఈరోజు శ్రీ లక్ష్మి ఇన్స్టిట్యూట్ ఆఫ్ మెడికల్ సైన్సెస్ కాలేజ్ ఆఫ్ ఫిజియోథెరపీ కావల్లో ప్రారంభించి ఐదు సంవత్సరాలు పూర్తయింది మా యొక్క కళాశాల మొదటి బ్యాచ్ ఫిజియోథెరపీ విద్యార్థిని విద్యార్థులు విజయవంతంగా బ్యాచులర్ ఆఫ్ ఫిజియోథెరపీ కోర్సును పూర్తి చేసి అలాగే ఇంటర్న్షిప్ను కూడా పూర్తి చేసుకొని ఈరోజు మొదటి గ్రాడ్యుయేషన్ ఫంక్షన్ని మేము ఏర్పాటు చేయటం జరిగింది ఈ కార్యక్రమంలో ముప్పై రెండు మంది విద్యార్థిని విద్యార్థులు విజయవంతంగా పూర్తి చేసుకొని భవిష్యత్తులో ఒక మంచి ఫిజియోథెరపిస్ట్గా వారు ఉండే విధంగా మేము తీర్చిదిద్దడం జరిగింది ఈరోజు ఈ గ్రాడ్యుయేషన్ ఫంక్షన్కి గౌరవనీయులు ఎమ్మెల్యే గారు ముఖ్య అతిథిగా విచ్చేస్తున్నారు అలాగే ఆర్డీఓ సన్ని వంశీకృష్ణ గారు కూడా ప్రత్యేక అతిథిగా విచ్చేసి ఉన్నారు అలాగే డాక్టర్ రవి గారు అండ్ అనేక మంది ప్రముఖ వైద్యులు ఫిజియోథెరపిస్టులు పిల్లల యొక్క తల్లిదండ్రులు మీరందరి సమక్షంలో ఈరోజు గ్రాడ్యుయేషన్ జరుగుతుందని చెప్పడానికి మీరు సగర్వంగా మా కళాశాల తరఫున కావల్లాంటి చిన్న ప్లేస్లో కళాశాల విజయవంతంగా మంచి తయారు కొంతకు ఆనందంగా ఉందని తెలియజేస్తూ అందరికీ నమస్కారం నా పేరు శిల్పా నేను శ్రీ లక్ష్మీ ఫిజియోథెరపీ అండ్ మెడికల్ సైన్సెస్ కాలేజ్ చదువుతున్నాను ఇక్కడ నేను బ్యాచిలర్ బీపీటీ డిగ్రీ కంప్లీట్ చేస్తున్నాను బా డిగ్రీ కంప్లీట్ చేసుకున్నాను ఇక్కడ మాకు ఫస్ట్ ఇయర్ నుంచే పోస్టింగ్ చేయడం వల్ల ప్రాక్టికల్ నాలెడ్జ్ బాగుంది సార్ అందరూ స్టాఫ్ ఫ్రెండ్లీ మాకు కావాల్సినప్పుడు అందరు అందుబాటులో ఉన్నారు అన్నీ చక్కగా చెప్పి నేర్పించారు